ఖమ్మం జిల్లా కామేపల్లి మండల పండితాపురం గ్రామ అసెంబ్లీలో జరిగిన BC రిజర్వేషన్ బిల్లు ఆమోదింపచేసిన రేవంత్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, బీసీ సంఘాల నాయకుల సమక్షంలో పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ దాదాపు మూడు నెలల క్రిందట రాష్ట్ర వ్యాప్తంగా కుల గణన కార్యక్రమం చేపట్టి మేనిఫెస్టోలో ప్రకటించినట్లుగా యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం ఉన్న బీసీలకు విద్య, ఉద్యోగాలలో, స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించి పూర్తి స్థాయిలో ఆమోదించి ప్రతిపక్ష పార్టీలను అన్నింటికీ ఏకతాటిపైకి తెచ్చి సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న రేవంత్ రెడ్డికి బీసీలు రుణపడి ఉంటారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మరి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినప్పటికీ, ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నప్పటికీ వచ్చినప్పటికీ మరి బీసీల గురించి ఎవరూ ఆలోచించలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో పెట్టినట్టుగా మరి ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారంగా బీసీలకు నలభై రెండు శాతం మరి రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కల్పిస్తా అని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి మంత్రివర్గం మరి అంతా కూడా మరి మాట ఇచ్చి మాట ప్రకారంగా నిన్న అసెంబ్లీలో పెట్టి మరి ఆమోదించి చట్టబద్ధత కల్పిస్తూ మరి దానికి అందరూ మద్దతు తెలిపినటువంటి మరి ప్రతిపక్ష పార్టీలకు కూడా మరి బీసీ సంఘాల తరపున, బీసీల తరపున ప్రత్యేకంగా మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఈ యొక్క బీసీ రిజర్వేషన్ను మరి కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ భారతదేశం మొత్తం కూడా మరి ఈ ఒక నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చి మరి కేంద్ర ప్రభుత్వానికి మెడలు వంచి మరి నేనే ముందుండి మరి రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పి మరి ముఖ్యమంత్రి గారు ఎంతో దృఢమైనటువంటి సంకల్పంతో మరి వారు మాట ఇచ్చారు. మరి దానికి ప్రతిపక్షాలు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా మరి ఢిల్లీ పోయి మరి బీజేపీ ప్రభుత్వానికి దృష్టిలో పెట్టి మరి రేపు కేంద్రంలో కూడా ఆమోదింపజేసి మరి దీన్ని అమలు చేయాలని చెప్పి బీసీ సంఘాల తరపున, బీసీల తరపున మరి ఈరోజు మరి కామేపల్లి మండలం పండితాపురంలో మరి రేవంత్ రెడ్డి గారికి, మన జిల్లా మంత్రి అయినటువంటి మనందరి అభిమాని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మన ఎమ్మెల్యే కోరం కనకయ్య గారికి, భట్టి గారికి, తుమ్మల గారికి మరి ఈరోజు మనం పాలాభిషేకం చేసుకొని చేసుకోవడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా బీసీల తరపున మరి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై బీసీ.